ఎంబ్రాయిడింగ్ మిషనరీ ఏదైతే హస్తకళ శాఖ ద్వారా మరి దానికి సంబంధించినటువంటి హస్తకళ చైర్మన్ నాయుడు సత్యనారాయణ గారు వారి చేతుల మీదుగా మరి ప్రారంభోత్సవం కావడం మా నిర్మల్ ప్రజల అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి మా ఉద్యోగస్తుల సమస్యల గురించి ఇప్పుడే మరి మా అధ్యక్షులు గారు వివరించడం జరిగింది. సార్, మేము చాలా బాధలో ఉన్నాము. మేము ప్రభుత్వానికి అండగా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాము. రాబో రోజులలో కూడా మేము అందరం కూడా ఉద్యోగస్తులం ఇంకెక్కువ పని చేయడానికి, ఇంకెక్కువ పని గంటలుగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. మాకు రాబో రోజుల్లో మంచి పిఆర్సీ, మరి హెల్త్ కార్డు, ఈ డిఏల గురించి మేము అడగం సార్. మాకు ఖచ్చితంగా మాకు పిఆర్సీ కావాలి, పెండింగ్లో ఉన్న బిల్స్ కావాలి. ఎవరైతే రిటైర్మెంట్స్ అయినారో వాళ్లకు ఖచ్చితంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఖచ్చితంగా ఇవ్వండి సార్. చాలామంది డబ్బులు లేక మరి వడ్డీలకు తెచ్చుకొని వడ్డీలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాపురించింది. కాబట్టి గత ప్రభుత్వం ఉద్యోగులను నయవంచన చేసి బ్లాక్మెయిల్ చేసి వారి డబ్బునంతా వాడుకొని మరి వారి జీవితాలు నాశనం చేసిన సంగతి తెలుసు. మరి ఈ ప్రభుత్వం మాకు అండగా ఉంటుందనే ధైర్యంతో మేమందరం కూడా మీ 2%తోనే ప్రభుత్వాన్ని ఫామ్ చేశారంటే ఆ 2%లో మా ఉద్యోగస్తుల భాగం ఉంది. కాబట్టి మా ఉద్యోగస్తులను మీరు అండగా ఉండండి, మేము కూడా మీకు అండగా ఉంటాం. మా సమస్యలు పరిష్కరించడంలో మరి ఏదైతే ఇప్పుడు మాకు ఇంకో డిఏ ఇస్తామన్నారు డిసెంబర్లో, డిఏ కాదు సార్, మాకు డిసెంబర్లో కానీ జనవరిలో కానీ మనకు పిఆర్స్ ఇచ్చి, హెల్త్ కార్డ్స్ ఇచ్చి, ఈ పెండింగ్ బిల్స్ ఇచ్చి ఈ మూడు చేస్తే మాకు ఇంపార్టెంట్ ఈ మూడు ఉన్నాయి. చాలా సమస్యలు ఉన్నాయి. అట్లాగే పేద ప్రజలకు మీరు ఎన్నో చేస్తున్నారు కాబట్టి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసేది ప్రభుత్వ ఉద్యోగులే. ప్రభుత్వ ఉద్యోగులు హ్యాపీగా ఉంటే ప్రభుత్వం హ్యాపీగా ఉన్నట్టే. ఎందుకంటే మీరు చేసే ప్రతి స్కీమును కూడా ప్రజల వద్దకు తీసుకెళ్లేది ప్రభుత్వ ఉద్యోగులే. ఈ ఉద్యోగుల బాధలో ఉంటే మరి ప్రజల వద్దకు ఎవరు తీసుకెళ్ళాలి స్కీములు? కాబట్టి మా కడుపు కొట్టకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. తప్పకుండా మేము ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం. కాబట్టి మరి ఈ సందర్భంగా మేము ఒకటే మరి చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. చైర్మన్ గారు మరి ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రజల ఇష్యూను పరిష్కరించడంలో ఓపెన్గా మాట్లాడ, మాకు నచ్చిన విషయం ఏంటంటే ఏదున్నా దాపరికం లేకుండా ఓపెన్గా మాట్లాడే మంచి మనసున్న వ్యక్తిగా మరి ఆ యొక్క హస్తకళ శాఖను చాలా అభివృద్ధి బాటలో తీసుకెళ్తుండు. మాకు లోకల్లో హస్తకళకు సంబంధించినటువంటి కొయ్య బొమ్మలు ఉన్నది, మన ఇండియాలో దానికి మంచి పేరు ప్రఖ్యాత ఉంది. ఇక్కడ ఉన్నటువంటి షోరూమ్ను రిలివేషన్ చేసి మంచి దాన్ని కూడా ఒక ప్రగతి పథకంలో ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులను కొందరిని పర్మనెంట్గా చేయవలసి, మరి వాళ్ళని కూడా స్టాఫ్ కూడా పెంచి మరి ఇక్కడ వస్తువులను కూడా ఎక్స్పోర్ట్ స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పేసి మేము నిర్మల్ వాసిగా మేము కోరుతా ఉన్నాం సార్. మీరు ఈ శాఖలో 100% న్యాయం చేస్తున్నారు. ఇప్పుడు మన సమత గారు చెప్పినట్టు ఇండియా స్థాయిలో ఢిల్లీలో మీరు రెలివెంట్ చేసిండ్రు, మరి కలకత్తాలో చేసిండ్రు, ఎవ్రీ ఎయిర్పోర్ట్లో కూడా హస్తకళ యొక్క మరి షోరూమ్స్ పెడతా ఉన్నారు. మరి హస్తకళ చేసేది ఎవరు? పేద ప్రజలే. ఆ పేద ప్రజలకు అండగా మీరు ఇంకా ముందుకెళ్తున్నారు సార్. పేద ప్రజల యొక్క ఆశీర్వాదము తప్పకుండా మీ మీద ఉంటుంది.